బిజెపి జిల్లా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ను అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న దానికి కామారెడ్డి కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా ఓబీసీ ఆధ్వర్యంలో కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో ఏవో మన్సూర్ అహ్మద్కు మెమరాండం అందజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి, కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మాదా స్వామి యాదవ్ మాట్లాడుతూ, వారం రోజుల నుండి శాసనసభ సమావేశాలు అవుతున్న బీసీల గురించి అధికార పార్టీ ప్రస్తావన తేకపోవడం సిగ్గుచేటన్నారు. 100 రోజుల్లో గొల్ల కురుమలకు 2 లక్షల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. బీసీ సబ్ ప్లాన్ నిధులు బడ్జెట్లో పెట్టకపోవడం విడ్డూరంగా ఉందని, న్యాయం చేయకపోతే అసెంబ్లీ ముట్టడి చేస్తామని హెచ్చరించారు. ఓబీసీ మోర్చా విశ్వకర్మ సెల్ జిల్లా అధ్యక్షుడు సతీష్ చారి, జిల్లా అధ్యక్షులు తోట బాలరాజు, జిల్లా జనరల్ సెక్రటరీ కాసర్ల రాజలింగం, టి రమేష్ రావు, కామారెడ్డి పట్టణ ఓబీసీ అధ్యక్షుడు ఉప్పు లక్ష్మీపతి, జనరల్ సెక్రటరీ జిల్లా నాయకుల సబ్బాని శ్రీనివాస్, పట్టణ రూరల్ సబ్బాని శ్రీనివాస్, పట్టణ రూరల్ ఓబీసీ అన్ని మండలాల అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మెల్ల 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 రారి.
మళ్ళా లోపల ఎట్లుంటుందంటే ఇప్పుడు కొత్త ఆఫీసరు.
అన్నా, ఏం డిస్టర్బ్ చేయము, ఒక ఫోటో దిగేస్తాం.
ఎవరు?
డిసెంబర్లో పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి కాలేదు, ఇదే శాసనసభ నుంచి పోటీ చేసిండు. మా కాటిపల్లి వెంకటరమణారెడ్డి మీద కూడా ఓడిపోయిండు. అలాంటి ముఖ్యమంత్రి ఈడ ఎన్నో హామీలు చేసి అధికారంలోకి వచ్చి ఏదో చేద్దామని బీసీలకు ఒక ఆరు హామీలను ఇచ్చాడు. ఆ హామీలు 7 నెలల కాలమైనా ఇప్పటికీ కూడా ఒక్క హామీని కూడా నెరవేర్చలేకపోయాడు. ఆ హామీలు ఇప్పటికీ కూడా నెరవేర్చలేకపోవడం పట్ల మేము మొన్న ఈ నెల 22వ తారీఖు నాడు ప్రతి తహసీల్దార్ ఆఫీస్ ముందట ప్రతి ఒక్కరికి అన్ని తహసీల్దార్ తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని తహసీల్దార్ ఆఫీసులు ఉన్నాయో అన్ని తహసీల్దార్ ఆఫీసులకు మేము మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఈ విషయాన్ని పట్టించుకోకుండా అసెంబ్లీ సెషన్ జరగబట్టి వారం కావస్తున్నా కానీ ఇప్పటిదాకా బీసీల గురించి చిన్న ప్రస్తావన కూడా అసెంబ్లీలో తేలేడు. కాబట్టి దాన్ని ఉద్దేశించి మమ్మల్ని చిన్న చూపు చూస్తున్న ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ కలెక్టరేట్ ముట్టడి, కలెక్టరేట్ ముందట నిరసన కార్యక్రమము, మళ్ళీ మెమోరాండం అందజేయడము ఈరోజు మళ్ళీ తలపెట్టడం జరిగింది. ఈరోజు కూడా ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోక మాపై ఇలాంటి చిన్న చూపు చూస్తే ఇంకా మున్ముందు మేము ఎన్నో కార్యక్రమాలు చేసి అసెంబ్లీ ముట్టడి, కలెక్టరేట్ల ముట్టడి అయిపోయింది, అసెంబ్లీ ముట్టడి కూడా చేస్తామని హెచ్చరిస్తున్నాము. మాకు ఇచ్చిన హామీలు 23% నుంచి 42% బీసీల రిజర్వేషన్లు చేస్తామన్నారు, అది చేయలేదు. 100 రోజులలో గొల్ల కుర్మాలకు 2 లక్షల రూపాయలు వారి ఖాతాలో వేస్తానన్నాడు, అది చేయలేరు. ఇప్పటి వరకు మత్స్యకారులకు చేప పిల్లల పంపిణీ అది చేయలేడు. ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తాన్నాడు పేద విద్యార్థులకు, అది చేయలేకపోయాడు. మీరు బీసీ సప్లాన్ను ప్రతి ఏటా 20,000 వేల కోట్ల రూపాయలు బీసీ సప్లాన్లో వేస్తామన్నారు. 5 ఏళ్లలో 1 లక్ష వేల కోట్ల రూపాయలు వేస్తానన్నాడు, ఒక్కటి కూడా వేయలే. మొన్న బడ్జెట్లో 2,96,000 కోట్ల రూపాయల్లోంచి కేవలం 9,200 కోట్ల రూపాయల బీసీలకు కేటాయించిండు. బీసీలు అంటే మీకు అంత చిన్న చూపు రేవంత్ రెడ్డి. ఈసారి కనుక మా బీసీలకు మీరు అసెంబ్లీలో ప్రస్తావించి మీరు ఈ విషయం మీరు పర్ఫెక్ట్గా మా బీసీలను ఆలోచించి మీరు ఏమైనా న్యాయం చేయలేకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి మీ మెడల్ వాస్తామని తెలియజేస్తూ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
భారత్ మాతా కీ
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.